కురిచేడు మండలం ఆవులమంద సచివాలయం పరిధిలో శనివారం వికసిత భారత్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వాలకు అందుతున్న సంక్షేమ కార్యక్రమాలను ఈ సందర్భంగా వివరించారు. కార్యక్రమంలో సర్పంచ్ చలంచెర్ల కావేరి, ఎంపీటీసీలు చెల్ల వీరనారాయణమ్మ, Ponugupati Parvathi, MPDO Kusumakumari, housing work inspector Mariyadasu, నాయకులు బాలకోటయ్యలు పాల్గొని మహాత్మా గాంధీ, అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
గోతులు తీసుకుని ముందుగా అడ్వాన్స్గా 40,000 రూపాయలు, స్లాబ్ లెవెల్ వచ్చిన తర్వాత 70,000 రూపాయలు, అదే స్లాబ్ వేసుకున్న తర్వాత కంప్లీషన్ బిల్లు 10,000 రూపాయలు రావడం జరుగుతుంది. అదే ఎన్ఆర్జీఎస్ పేమెంట్ కింద కూడా 90 మ్యాన్ డేస్ కింద 18,000 రావటం, బాత్రూమ్ కింద 12,000 రావడం జరుగుతుంది. మన మధ్యలో కూడా లబ్ధి పొందినటువంటి కూడా మన్నా వెంకటేశ్వర గారు కూడా ఉన్నారు. వారికి ఎంతో చేయని చెప్పడానికి కూడా తెలియజేస్తున్నాం.